అండి, హలో, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను క్యారెట్ కీరా చేయబోతున్నాను. క్యారెట్ కీరా ఎలా చేస్తారో నా స్టైల్లో నేను చూపిస్తాను, ఓకేనా? నాకు మా అమ్మమ్మ నేర్పించింది క్యారెట్ ఖీర్ ఎలా చేయాలో, విత్ బెల్లంతో, not sugar, ఓకేనా అండి? So please support to me. అందరూ సపోర్ట్ చేస్తున్నారండి, నా ఫ్రెండ్స్ నాకు చాలామంది ఉన్నారు. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, ఓకేనా? ఓకేనా? Bye friends. And కొత్తగా చూస్తున్నట్లయితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ టచ్ చేయండి, ఎందుకనంటే నేను చేసే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవ్వడానికి ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? ఓకే, చూడండి, ఫస్ట్ అయితే నేను నెయ్యి వేడి చేసేసాను. ఇందులో ఆల్రెడీ నేను ఇవి బాదం, కాజు, కిస్మిస్ ఫ్రై చేయబోతున్నాను. ఒకేసారి చేసేస్తా, ఓకేనా? ప్రతి స్వీట్లో నెయ్యి లేకుండా అసలు తినలేం కదా స్వీట్. సో నాకు నెయ్యి ఇష్టం అండి, చాలా ఇష్టము. అందులో ఈ బాదం, కాజు ఇవి వేయడం కూడా చాలా చాలా ఇష్టము. ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. ఎందుకు అంటే క్యారెట్ తురుము కాదు నేను చేసేది, క్యారెట్ పేస్ట్. సో ఒకసారి నేను చూపిస్తాను. క్యారెట్ తురుముకున్నాను ఇలా, కానీ ఇలా తురుముకున్న క్యారెట్ని పేస్ట్ చేసేయాలి. పేస్ట్ చేసి చేయాలన్నమాట ఖీర్, ఓకేనా? ఓకే, ఒకసారి పేస్ట్ చేసేద్దామండి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటూనే మిక్స్ పెడదాం, ఓకేనా? కొంచెం కొంచెమే, ఎలాగో మనం వాటర్ పోస్తాం కదా స్వీట్ చేసేటప్పుడు. సో ఫస్ట్ వాటర్లోనే బాయిల్ చేస్తాను, దాని తర్వాత పాలు పోస్తాను. సో ఒకసారి మిక్స్ చేసేద్దాం.
బొమ్మలు చూడు అంత అది చేసేంతలోపు అది మ్యూట్లో పెట్టి చూడరాదు ఏమైతుంది?
సో పేస్ట్ చేసిన క్యారెట్
ఇప్పుడు
సో ఇది ఫ్రై చేసేద్దాము కొద్దిసేపు నెయ్యిలో.
ఎక్కడ మారినావు?
ఇది బాగా ఈ వాటర్ అంతా పోయే వరకు, అబ్జర్వ్ చేసుకునే వరకు సో ఫ్రై చేసేద్దాము. సో వాటర్ అంతా పోవాలి, లాస్ట్కి పేస్ట్ ఒకటే ఉండాలి. తర్వాత కొంచెం బెల్లం వేసేద్దాం దీంట్లో. కొంచెం గ్యాస్ ఎక్కువనే పెట్టుకోండి తొందరగా, ఎందుకంటే వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకోవాలి కదా క్యారెట్. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది కదా. సో ఇందులో మనము బెల్లం వేద్దాం, ఓకేనా.
వీడియో కాల్ కానీ వాయిస్ ఆడబుల్.
షుగర్ వేయట్లేనండి, షుగర్ ఆల్రెడీ ఒకసారి వేసి చేశాను, నాకు అసలు అది తినబుద్ధి కాలేదు. సో బెల్లం అయితే చాలా మంచిది, అందులో ఐరన్ ఉంటుంది. ఎక్కువ బెల్లం కూడా తినొద్దు యాక్చువల్లీ, బెల్లంలో కూడా షుగర్ ఉంటుంది, కానీ కంపేర్ టు షుగర్ బెటర్ అంటే బెల్లం అని అనిపిస్తుంది.
కొడతా నేను. అరే అరే అరే, పొరపాటు చేయదు.
అందుకని నేను బెల్లం వేస్తున్నాను. సో బెల్లం వేయగానే మళ్ళీ వాటర్ కొన్ని వస్తాయి. సో అదంతా బెల్లం అంతా కరిగే వరకు ఫ్రై అవుతూ ఉంటుంది ఇది, ఓకేనా. మూత పెట్టేద్దాము, అదే ఇంకా ఫ్రై అవుతూ ఉంటుంది. చూసారా, బెల్లం అంతా కరిగిపోయింది, కరిగిపోయి దగ్గరకు వచ్చేసింది. సో ఇది చూస్తే మీకు ఏమర్థమవుతుంది చెప్పండి? ఇది రవ్వ కేసరి లాగా అనిపిస్తుంది కదా, ఇదేం కాదండి. సో carrot తో చేసింది తింటే ఇంకా మంచిది, విత్ బెల్లం కదా. బెల్లము అంత మంచిది కాదు, కానీ ఇంకా మనకి ఆప్షన్ ఏం లేదు, ఇంకా వేరేది ఖర్జూరా అలా వేసుకోవచ్చు, కానీ ఖర్జూరా నేను వేయలేదు, ఇక బెల్లం వేద్దామని వేసేసాను.
అయ్యో అయ్యో, కొడతానా నేను? కొడతానా?
దీనిలో మనం పాలు పోసేద్దాం కొంచెం.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు, మాట్లాడు, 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 మాట్లాడు.
పాలు చల్లగా అయిన తర్వాత పోయాలండి, ఎందుకంటే పలిగిపోతుంది. సో ఈ పాలు నేను వేడి చేసి, అంటే చిక్కటి పాలు ఇవి వేడి చేసి పెట్టేశాను కొంచెం, ఎందుకంటే టేస్ట్ కోసం అన్నమాట.
తమ్ముని జుట్టు పెరుగుతున్నట్టుంది సోను. తమ్ముని జుట్టు పెరుగుతుంది, పెరుగుతుంది.
సో మనం కలర్ వేయకముందే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
ఇంతకుముందు పెరుగుతుంది, లాక్ అయిపోయింది కదా.
ఇప్పుడు మమ్మీకి మమ్మీ ఎట్లా చేసుకుంటుంది?
చూసారా, కలర్ఫుల్గా కనిపిస్తుందా లేదా?
పీచి పీచి.
సో ఇలా అయినా తీసుకోవచ్చు, తినొచ్చు, లేదు దగ్గర పడి కూడా తినొచ్చు, ఏం కాదు. బాగుంది కదా. సో కొంచెం దగ్గర రానియండి, పాలు కాల్షియం ఉంటుంది కాబట్టి కొంచెం వేద్దామనేసి, పాలు వేస్తేనే కొంచెం బాగుంటుంది కదా ఇంకా టేస్ట్ కూడా. లాస్ట్కి కొంచెం నెయ్యి వేసి మనము కాజు బాదం వేసేద్దాము.
ఇక్కడ కొంచెం చూడు. తాగిపోతానంటారా అంటున్నావు. అన్న అమ్మ చెప్తే తెలుస్తుంది.
వేరొక బౌల్లో సోను కోసం కూడా carrot హల్వా చేద్దాము, ఎందుకంటే వాడు తిన్నాడంట బెల్లంతో చేసింది.
అమ్మ.
సో కొంచెం నెయ్యి వేసేసి ఫ్రై చేసేద్దాం. ఇష్టం వాడికి carrot హల్వా అంటే. సో వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది చేసి పెట్టాలి కదండి. సో అందులో carrot healthy కాబట్టి తింటా అన్నది ఇంకా కంపల్సరీ చేసి పెట్టాల్సిందే పిల్లలకి. కానీ అది హెల్దీయా కాదా చూసుకొని పెట్టాలి. సో నేను ఇందులో షుగర్ లేదు కాబట్టి షుగర్ క్యాండీ వాడుతున్నాను. షుగర్ క్యాండీ కూడా వాడచ్చు, అది కూడా షుగరే కదా ఈక్వల్ టు. సో బెల్లంకి బదులు నేను షుగర్ క్యాండీ వాడుతున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత
గోయి గోయి.
షుగర్ క్యాండీని మిక్సీ పడతాను, ఎందుకంటే అది పేస్ట్ అవ్వాలి కదా. సో మిక్సీ పడదాం ఫస్ట్. అది దగ్గరకు వచ్చేసింది. సో స్మెల్ అయితే చాలా బాగుందండి. కొంచెం నెయ్యి వేసేద్దాము. అండ్ కొన్ని బాదం కాజు వేసేద్దాము. రెడీ carrot kheer. దీన్ని carrot kheer అనొచ్చు, carrot కేసరి అనొచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ మనం హెల్తీగా చేసుకొని తింటున్నామా లేదా అది కరెక్ట్, అది ప్రాసెస్. సో ఓకేనా, అయిపోయింది ఇది. సో ఇక్కడ మనం చిన్న సోను కోసం carrot హల్వా చూద్దాము.
అది పచ్చివాసన పోయే వరకు ఇలాగే ఫ్రై చేయాలి కదా. సో దీన్ని స్టవ్ అయితే ఆపేసాను. ఇది ఫ్రై అయ్యేటప్పుడే దీనిలో షుగర్ క్యాండీ వేసేద్దాము. సో కరిగిపోతుంది. ఒక 5 మినిట్స్కి చూద్దాం కరుగుతుందా లేదా అని. సో దగ్గరకు వచ్చేసింది. షుగర్ క్యాండిల్స్ కూడా కొంచెం దగ్గరకు వచ్చేసింది. కొంచెం మనం దాంట్లో పాలు పోసుకుందాము. కొద్దిసేపు కుక్ అయితే నెయ్యి పోసేసి ఆఫ్ చేసేయడమే. సో అది షుగర్ క్యాండిల్స్ కరగకుండా అలా తినేటప్పుడు క్రంచీగా వస్తుంది అనేసి అన్నాడు మా హస్బెండ్. సో నేను అలాగే పెట్టేశాను. పౌడర్ చేయకుండా ఏముంది, అలా తినేసినా ఏం కాదు. So variety of carrot halwa. నెయ్యి కూడా వేసేసాను. సో దగ్గర పడ్డాక కాజు బాదం అవి వేసి ఆఫ్ చేస్తే అయిపోతుంది carrot halwa and carrot kheer అయిపోయింది. దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇదిగో షుగర్ క్యాండిల్ కూడా క్యాండీ కరిగిపోయింది ఉందా. సో సోనుది కూడా క్యారెట్ అయిపోయింది. సో గార్నిష్ చేసేద్దాం.
So ready carrot kheer, ready carrot halwa. So I hope video నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని లైక్ టచ్ చేయండి. సో నేను ఏ వీడియోస్ చేసినా మీ వరకు చాలామందికి రీచ్ అవ్వడానికి ట్రై ఉంటుంది. ఓకేనా? Bye friends, bye. ఒక్కసారి నేను టేస్ట్ చూసి చెప్తాను. చేశాను కదా carrot kheer and carrot halwa. Taste అయితే చాలా బాగుండింది. ఒక్కసారి నేను మా సోనుని అడిగి చెప్తాను మీకు, ఓకేనా? యాక్చువల్లీ చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి, కొంచెం కామెంట్స్లో
అమ్మా, ఒక్కసారి ఉన్న దాన్ని ఇట్లా తిప్పితే వీడియో మొత్తం.
సారీ. సో సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి. ఇంకా మీ సపోర్టింగ్ నాకు చాలా కావాలండి, ఓకేనా? Okay, bye bye. So నేను నా కామెంట్స్ కూడా చాలామంది పాజిటివ్గా వస్తున్నాయి, పాజిటివ్ కామెంట్సే చేయండి అండి, ఓకేనా? Bye friends.